సహా చెప్తున్నా నేను, నేను ఇంటి ముందున్నా, నువ్వు వస్తా అంటే వెయిట్ చేస్తానా?
అన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను కలుతా అన్నా నిన్ను.
ఎన్నర్రా?
అన్నా నేనేం చెప్తున్నా, నేను నిన్ను కలవకపోయినా నేను నీకు కనబడ్డ రోజు నువ్వు నన్ను చంపేసుకో అని చెప్తానా నీకు డైరెక్ట్.
అరే సంపుడు గింపుడు కాదురా, నువ్వు నన్ను చంపుతా అన్నావు రా బాయ్. నువ్వు నీ దమ్ము చూపే.
అన్నా అనలే అని అంటలేను, నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు, నేను నేను తర్వాత అన్నా, నేను అన్నా అని అంటలేను.
నేను అరే లంచ నేను నిన్ను చంపుతా నేను అనలేదు, నీతో నాకు పని లేదు.
అన్నా అన్నా ఫస్ట్ నీతో కూడా నాకు పని లేదన్నా. ఫస్ట్ నువ్వు తిట్టినావు, ఫస్ట్ నువ్వు నన్ను తిట్టినావు అన్నా, నేను చెప్పేది కూడా నువ్వు అన్నా.
అరే లంచ నువ్వు వస్తా, ఏ నువ్వు నీ అమ్మ నీ అమ్మ పచ్చునూరు వస్తా అంటే నేను పచ్చునూరులు ఉన్నా, నీ ఇంటి ముందట అన్నా.
అత్తా అన్నా, నేను పచ్చినూరు బరాబర్ అత్తా అన్నా, నా ఇంటి ముందటనే ఉన్నా, ఉండన్నా నువ్వు ఉండు, నా ఇంటి ముందట ఉండు, ఇంకేంది, నేను కూడా నీ ఇంటి ముందటికి అత్తా, ఓకేనా?
ఎన్నర్రా? అరే లంచ నువ్వు ఎన్నడతో చెప్పంటానని.
అత్తా అన్నా బరాబర్ అత్తా నీ ఇంటి ముందటికి, ఇంకేంది.
నువ్వు నా ఇంటి టైం చెప్పురా. నిన్నంటే నిన్న గోదావరి కానీ అత్తి, ఇవాళ పచ్చునూరు అత్తి.
నేను నీకు టైం ఎందుకు చెప్తా అన్నా, నువ్వు నాకు చెప్పొచ్చినావా? ఇప్పుడు నా ఇంటికి నువ్వు చెప్పొచ్చినావా?
నిన్న చెప్తేనే వచ్చిండ్రా. నువ్వు గోదావరి కని రా ఎఫ్సిఐ అంటే వచ్చి వంద సార్లు ఫోన్ చేసా. విఠలనార్ రా అంటే విఠలనార్ వచ్చిన. నీ అమ్మ అక్కడ ఉన్నా
నేను నేను నీతో ఫోన్ మాట్లాడలే అన్న నైటు,
మాట్లాడినోడు ఎవడు నాకు సంబంధం లేదు కదా. నేను విఠల్ నగర్ రమ్మంటే విఠల్ నగర్ వచ్చిన.
నేను మాట్లాడలే అన్న, కాకపోతే నైట్ నువ్వు నన్ను అన్నుడు కరెక్ట్ కాదు.
అరే ఇప్పుడు నువ్వు ఇంతకు ముందు అరే ఇంద్రాబాయ్ ఇంతకు ముందు నువ్వే మాట్లాడినావు.
నేను పొద్దున రమ్మన్నా. ఆ, ఎప్పుడు పచ్చును నేను అత్తా అని చెప్పిన, నేను నీకు కలుతా అని చెప్పిన, కలుతా అని కూడా చెప్పిన.
పచ్చును పచ్చునూరు అత్త
ఆ మాట ఇప్పుడు నేను కూడా చెప్తా అన్న,
అవును పచ్చునూరు వస్తు, అరే వస్తున్నా అన్నావు, మరి బస్సుడు ఆపిండా?
వస్తా అన్న, హండ్రెడ్ పర్సెంట్ అత్తా అన్న, నేను అత్తా అన్న.
ఎన్నర్రా?
నువ్వు వచ్చినావా అన్న?
అరే డేట్ టైం చెప్పు.
ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పొచ్చినావా నాకు?
ఎప్పుడు
ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పొచ్చినావా నాకు?
నిన్న గోదావరిఖని రమ్మంటివి కదా,
ఇప్పుడు అన్నా నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకన్నా, నేను కుల్లా కుల్లా అబద్ధం ఆడకుండా మాట్లాడతానా, నువ్వు కూడా అబద్ధం ఆడకుండా మాట్లాడు. నువ్వు నీతో అయ్యే చేయన్నా, నేను అద్దంటలేను, నేను నీతో
చెప్పురా. అరే నువ్వు వస్తే అంటే వచ్చిండ్రా నేను పచ్చునూరు
అన్నా నువ్వు మళ్ళీ మళ్ళీ మాటలు ఇచ్చి పెడతా అన్నావు అన్నా, నేను కూడా అనాల్సి వస్తా అన్నా, నేను ఫస్ట్ చెప్తా అన్నా అన్నా, నేను ఫస్ట్ చెప్తున్నా అన్నా, అన్నా ప్లీజ్ ప్లీజ్ అన్నా, నువ్వు అమ్మని గిమ్మని నువ్వు నన్ను అన్నా నేను చెప్పేది అన్నా, ఒక మాట నేను చెప్పేది నువ్వు ఫస్ట్ ప్లీజ్.
రెండు వందల సార్ల లంచ అనరా నువ్వు. అరే నువ్వు ఎన్ని అన్నా నన్ను, అరే విత్ రికార్డెడ్, నేను అనే ప్రతిదీ నువ్వు రికార్డ్ చేసుకో. చెప్పురా, నువ్వు ఎన్ని చెప్తావు చెప్పు వింటా.
నువ్వు నన్ను వంద తిట్టుకో, నువ్వు నన్ను వంద తిట్టుకో, నా ఇంట్లో అయితే తిట్టకు, నా ఇంట్లో అన్నా నేను మళ్ళా మళ్ళా చెప్తాను అన్నా, నేను మళ్ళా మళ్ళా చెప్తాను అన్నా, అర్థం చేసుకో అన్నా, నేను చేస్తా, నేను హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపెడతా.
రెండు వందల శాతం తిడతారా? అరే నువ్వేం చేస్తావో నేను చూస్తావని వెయిట్ చేస్తా.
కాకపోతే నువ్వు నా ఇంట్లో తిట్టకు, నీతో ఏమైతే నువ్వు నన్ను చేసుకో, నేను అది కూడా చెప్తా అన్న. నా ఇంట్లోనైతే తిట్టకు నువ్వు, నా ఇంట్లోనైతే తిట్టకు అంతే. నీతో ఏమైతే నన్ను చేసుకో అన్నా, నేను ఏమంటానా, కుల్లా నీ కనబడ్డ రోజు నన్ను చంపు.
అరే మీ అయ్యకు ఒక్కనికే పుడితే నీ అడ్రస్ చెప్పు, నేను అత్తాడికి.
నా అయ్యకు నేను బరాబర్ పుట్టినా కాబట్టి నీతో నేను బరాబర్ మాట్లాడతాను, అర్థమవుతుందా?
నువ్వు ఎక్కడున్నావో అడ్రస్ చెప్పురా మొగోని లెక్క, నేను మళ్ళీ ఇప్పుడే.
నేను మొగోన్నే, నేను కూడా నీ ఇంటికి వస్తా అని చెప్తాను డైరెక్ట్.
నువ్వు అడ్రస్ చెప్పురా అంటానా.
నేను చెప్పా, నేను నీకు చెప్తానా అన్న, అన్న ఇప్పుడు నాకు బలం లే అన్న, నిన్ను కొట్టే అంత బలం నాకాడ లేదు, నేను తయారు చేసుకుంటానా, నా బలాన్ని నేను తయారు చేసుకుంటానా, కొంచెం టైం పడుతుంది నాకు, నేను కూడా నేను కొట్టాలిగా, పెద్ద కొట్టాలి, ఇలా చిన్న చిన్న కొడితే నడవది. పిచ్చకుండా పిట్టి కేసులు గిట్టి కేసులు కాదు, డైరెక్ట్ నువ్వు నా తలకాయ అన్న తీసేయి, లేకపోతే నేను చేసేది నేను చేసి చూపెడతా అన్న, కుల్లా ముచ్చట చెప్తా అన్న.
నేను ఏమంటానురా, నీ అవ్వ గోరికి ఆడ నిరోధు ఉంటే తెచ్చుకో.
నువ్వు నా ఇంట్లో అయితే తిట్టకు ఫస్ట్ వాడు మళ్ళా మా- ఆ
వినొచ్చిందా? నువ్వేం చేస్తావో నేను అడ్రస్ చెప్తానా, నా ఇంట్లో బయట కూర్చున్నా చెప్పురా.
అన్నా అన్నా అయ్యో నువ్వేమన్నావు తెలుసా? నీ అవ్వని పెళ్ళాన్ని తిడితే నువ్వు ఊకుంటావా అని అన్నావు.
అవును, నువ్వు నాకు ఫోన్ చేసినావు, నువ్వు నన్ను గెలికినావు, నేను నీకు ఫోన్ చేయలే.
ఇప్పుడు నువ్వేమంటున్నావు తెలుసా? ఎవరు? నువ్వు నన్ను తిట్టినావు ఫస్ట్, నువ్వు నన్ను తిట్టినావు. నేను నిన్ను తిట్టిన రోజు నేను నిన్ను తిట్టిన రోజు నేను నిన్ను తిట్టిన రోజు అరే ప్రశాంత్ గా నీ అవ్వ నీ పెళ్ళంతే నీ అవ్వ పుట్టినావారా నువ్వు అన్నావు నన్ను.
నేను నీకు ఫోన్ చే అరే నేను నీకు ఫోన్ చే
అన్నా తప్పైందన్నా అని చెప్పి నీకు దుబ్బల మీద దుబ్బల మీద నీకు తప్పైందని చెప్పి నా మాటలు నువ్వు నన్ను అంటే ఇవాళ దినం నా తప్పు లేదు, అర్థమైతుందా?
రెండు వందల అరే నువ్వు నాకు ఫోన్ చేస్తేనే ఎట్లా?
నువ్వు అంటే పడేటోని కాదు నేను.
నువ్వేం నేను అడ్రస్ చెప్పురా అంటాను, నేను వస్తా అంటాను.
నేను అత్త నీ దగ్గరికి, నీ అడ్రస్ నేను తెలుసుకొని అత్త వచ్చే రోజు.
పచ్చునూర్లు ఉన్నా అన్న.
నేను చెప్తున్నా అన్నా, ఇప్పుడు నిన్ను కొట్టే బలం నా దగ్గర లేదు. నేను ఉండే కాడు ఉన్నా, హండ్రెడ్ పర్సెంట్ నేను ఉండే కాడు ఉన్నా. నిన్ను నేను కొడతా, కొట్టా అని అంటలేను. నీ బలాన్ని కొడతా, నిన్ను కొడతా, అందరినీ కొడతా, అది విషయం కాదు. చూసుకుందామన్నా. నువ్వు నన్ను, నేను అది కూడా చెప్తానా, ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా నీకు ఎక్కడన్నా నేను దొరికితే, నేను నీకు కనబడే వరకు నీకు ఎక్కడన్నా దొరికితే నువ్వు నన్ను చంపుకో, అర్థమవుతుందా?
అరే నువ్వు నిన్న గోదావరికని రమ్మన్నది మీరేనా?
నువ్వు కనబడ్డ రోజు, నువ్వు నన్ను అన్న రోజు, నేను నీకు స్కెచ్ చేసే రోజు, నువ్వు కనబడ్డ రోజు ఏమైతా అనేది నీకు తెలుస్తుంది, గంతే. నాకు తెలిసే రోజు నాకు తెలుస్తుంది.
అరే నేను భయ నేనేమంటానా, భయపడి తిరుగుడు బంద్ చేసిండ్రా.
అన్నా నువ్వు భయపడి బంద్ చేసినావో లేకపోతే నీకు ఇద్దరు కొడుకులుండి బంద్ చేసినావో, నువ్వు ఎందుకు బంద్ చేసినావో నాకు లేదు.
అరే కొడుకా, నా కొడుకుల పేరు తీస్తే నీ అమ్మ ఇల్లు ఇంట్లో పెట్రోల్ పోసి కాలబెడతా.
మరి నా అమ్మ పేరు ఇస్తే నేను కూడా ఇస్తా, నా అమ్మ పేరు ఇస్తే నీ పేరు కూడా ఇస్తా నేను.
అరే నువ్వు మొగోని అయితే చెప్పురా, ఒక్కనికే పుడితే అడ్రస్ చెప్పు, నేను వస్తా అంటానా.
అన్నా నేను బరాబర్ ఒక్కనికే పుట్టినా, ఒక్కని పుట్టినా ఆట ఇట్లాంటి మాటలు మాట్లాడతానా?
నువ్వు ఒక్కని కుడితే ఢిల్లీలో ఉండరా బాయ్. అరే నిన్న నేను గోదావరిఖని రా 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 అంటే గారా కుక్క కున్నట్టు ఎఫ్సిఐ అంటే గారా గోదావరిఖని అయితే ఫోన్ లిఫ్ట్ చేయలేదేం రా లంచ.
నేను నా అబ్బాయి పుట్టినా నిన్ను చంపేస్తానా వింటానా? డైరెక్ట్ ఇను, నేను నా అబ్బాయి పుట్టినా నిన్ను చంపకపోతే నువ్వు అన్న మాటలు అన్ని రికార్డ్ చేసుకో, అందరు రికార్డ్ చేసుకో. పది సంవత్సరాలు ఉంటా జైలు, అర్థమవుతుందా? నాకు అవ్వలేడు అయ్యలేరు, అర్థమవుతుందా?
నాకు భయం అయితలేదురా నువ్వు చంపుతా అంటే.
నేను మా అన్న కూడా ఇడిచిపెట్టుకున్నా, నన్ను ఇడిచిపెట్టుకొని వేయండు మా అన్న బతకలేక ఇడిచిపెట్టుకొని వేయండు, నువ్వెంత నాకు
అరే నీకు ఇంకొక ముచ్చట తెలుస్తలేదు, నేను భయపడి బతుకుతలేనురా, నాకు థర్డ్ లైఫ్ ఇది.
అన్నా? నువ్వు తెగించే బతుకుతున్నావా అన్నా? సరే చూసుకుందాం అన్నా, నేనేమంటానా, నువ్వు తెగించినావు కదా, నేను మొగోని లెక్కనే పెట్టుకుంటా అన్నా.
మరి మొగోని లెక్క చెప్పురా, నీకు అయ్యలేడు అన్నలేడు ఎవ్వరు లేడు గారా, నీ అడ్రస్ చెప్పంటానా, నేను వస్తా అంటానా.
అన్నా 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 నేనేం చెప్తున్నా అన్నా, నేను ఫోన్ లిఫ్ట్ చేయగలే కాదు, నేను రమ్మన్నా కాబట్టి నేను మాట్లాడతానా, ఇప్పటికి కూడా మాట్లాడతానా. ఏమని మాట్లాడతానా?
నేనేమంటానా, మాట్లాడు కాదురా, నువ్వు పచ్చునూరు వస్తా పచ్చు.
అత్త అని చెప్పినా బరాబర్ నీ దగ్గరికి అత్తా, నీ ఇంటికి అత్తా అని ఇప్పుడు కూడా నేను అన్నా నువ్వు అన్నా నువ్వు నన్ను తిట్టు, నేను పడతా కాదు దొంగల
అరే ఇయ్యాల వస్తా అన్నావు నువ్వు, ఇదన్నీ నువ్వు నాకు టైం వేస్ట్ చేయకు, నువ్వు వస్తా అంటే వచ్చి ఫోన్ చేస్తానా నీకు, నాకు పని లేక కాదు.
అన్నా. నువ్వు పచ్చినూళ్ళు ఉన్నా అన్నావు అన్నా, నువ్వు టైం లేక కాదు, నువ్వు పచ్చినూళ్ళు ఉన్నా అంటే నేను అత్త అని నేను అత్త అని చెప్పినా
అవునా వచ్చినా అన్నా. నువ్వు ఏడున్నావన్నావు, నేను నువ్వు ఏడున్నావన్నావు, పచ్చునూరులో అన్నా.
అన్నా, బరాబర్ అన్నా అన్నా
వస్తానని నీకోసం అన్నావు, రారా పచ్చునూరులోనే ఉన్నా అన్నావు.
అత్త అన్న, హండ్రెడ్ పర్సెంట్ అత్త అన్న. నువ్వు రేకుర్తిలు ఉన్నా కూడా రేపు పొద్దున రేకుర్తి కూడా అత్త నేను. ఇంకేంది, అదే రేకుర్తికి కూడా అత్త.
రేపు రేపొద్దుండి అరే అట్లా కాదురా, నీ టైం చెప్పు.
నీ ఇంటికాడ రేకుర్తి ఉంటావా, అదే రేకుర్తికి కూడా అత్త.
ఇప్పుడు నువ్వు ఎఫ్సిఐ రా ఇప్పుడు అన్నావు.
ఇగో నీ టైం నేను చెప్తా అన్నా ఇను, నీ టైం నేను చెప్తా అన్నా ఇను, నా టైం కూడా నేను నీకే చెప్తున్నా ఇను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా టైం ఏంది తెలుసా? నీకు దొరికిన రోజు నా టైం.
ఉమ్,
ఒకవేళ నువ్వు నాకు దొరికిన రోజు ఉంటే చూసినావా, అది నాకు టైం, అది నా టైము.
ఉమ్.
అది నాకు చివరి శ్వాస కావచ్చు, లేకపోతే నీకు చివరి శ్వాస కావచ్చు. నువ్వు అన్న మాటలన్నీ నువ్వు రికార్డ్ చేసుకో, నేను అన్న మాటలన్నీ నేను రికార్డ్ చేసుకుంటానా. పలానా ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒక రోజు పలానా ప్రశాంత్ రెడ్డి గారు అనేటోడిని తోడు నన్ను తిట్టిండు. ఏమని తిట్టిండు? అదే బబ్బులు గాని జోలికి ప్రశాంత్ గారు పోతే అరే ఈ జానీబాయ్ ఎవర్రా ఎవడేందిరా అని నేను అంటే, అన్నా అన్నా నేను చెప్పాను ఫస్ట్, నేను చెప్పాను అన్న ఒక మాట అన్నా అన్నా అన్న నేను చెప్పేది వినావా?
అరే అదంతా బాయ్ సోదద్దు సోదద్దు నాకు. ఫోన్ నువ్వు నాకు చేసినావా, నేను నీకు చేసినా? ఇవాళ ఇప్పుడు ఇంతకు
నువ్వు అమ్మ నా అమ్మ అన్నావు కదా, నీ అవ్వ నిరోధి పెట్టి అది అని అన్నావు అని ఒక మాట చెప్తాను నేను.
చెప్పురా బాయ్.
ఇదే ప్రశాంత్ గారిని బబ్బులు గాడు ప్రశాంత్ గారిని జోలికి పోతే ఎవడో నీకు రికార్డు పంపిస్తే ఆ రికార్డు పట్టుకొని నాకు వినిపించి ఏమన్నావు తెలుసా నన్ను? అరే అన్న అన్నా నేను చెప్పే విను ఫస్ట్ అన్నా అన్నా నువ్వు మరి నువ్వు ఎట్లా అంటావు అన్నా?
ఇప్పుడు నాకు నేను నాకు పంపించింది ఎవడు? అరే ఇంద్రాబాయ్, నాకు పంపించింది బబ్బులు గారు రా.
నేను చెప్పేది నువ్వు ఫస్ట్, నేను చెప్పేది నువ్వు అమ్మ నేను చెప్పే విను కదా.
చెప్పు.
నువ్వు నన్ను ఏమన్నావు తెలుసా? అరే ఈ రికార్డ్ ఏందిరా నీ అవ్వని ఇట్లా పుట్టినావారా నువ్వు?
ఉమ్, అవును
ఆ ఇట్లా అన్నావు అంటే నేను ఏమన్నా తెలుసా నీతోని?
చెప్పు.
అన్నా నీ రెండు కాళ్ళు మొక్కుతా అన్నా, తప్పైందన్నా అని చెప్పినా. నీకు దవడలు పట్టుకొని చెప్తే అరే ఇదే నీకు చివరి ఛాన్స్ రా అని చెప్పినా నన్ను.
అవును.
ఇయ్యా ఇయ్యాడు దినం శివారెడ్డి అన్న ఫోన్ మాట్లాడుతా అంటే నిన్న వైన్స్ దగ్గర ఏమన్నావు?
ఉమ్,
ఆ ప్రశాంత్ గానికి బతకబుద్ధి అయితే లేదు అసలు అది ఇది అవ్వ అది ఇది అన్నావు. ఎట్లా అంటావు నువ్వు నన్ను?
అవును.
నువ్వు ఎవరు అన్నా నీకు నన్ను చెప్పు మరి.
బరా నువ్వెవనివిరా శంకర్ గారికి ఫోన్ చేయనీకి నువ్వెవనివిరా?
నువ్వు చెప్పు, నువ్వు ఎవరి కోసం అన్నావు? ఆ నన్ను కొట్టనీకి ఆడవాడు?
అరే నువ్వు అని పంచాయతీ పోనీకి నువ్వెవనివిరా?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
వాని అయ్యి వచ్చింది మీ అవ్వ దగ్గర ఎవరా?
ఆ ఆ పంచాయతీకి పోయినాడు ఎవడన్నా? ఎవడు తీసుకోవేండు?
ఎవడు ఎవడు?
ఎంతమంది వచ్చిరా ఆ పంచాయతీకి నీకు తెలుసా?
అరే ఎవడత్తేంద్రా, వచ్చిన వాళ్ళు అందరిని కొడతారు,
ఇరవై మంది వచ్చిరా నా పంచాయతీకి. అన్న అన్న ఒక్క విషయం నేను చెప్పే ఇను, మీరు మీరు చెప్పే ఇనురి ఫస్ట్. అన్న ఇరవై మంది వచ్చిరు అన్న పంచాయతీకి. నువ్వు నువ్వు అన్న అన్న నేను చెప్పే నువ్వు రోడ్డు ఎక్కి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు వందల మంది వస్తారు. ఉమ్, ఉమ్.
ఆ నువ్వు ఎన్ని పంచాయతీలు చేసినావు అన్న? నువ్వు ఎన్ని నిన్ను కొడితే నిన్ను కొడితే నువ్వు ఊరుకుంటావా?
నేను అరే నేను రెండు నన్ను కొడితేనా
మరి నేను చేయొద్దా పంచ? నువ్వేనా రౌడీ షీటర్? నేను రౌడీ షీటర్ కాదా?
కారా? నిన్ను ఎవడద్దన్నాడు?
అని నిన్ను ఎవడద్దు అంటే అంటే నువ్వు ఆడు ఎవడు మరి నన్ను కొట్టనీకి?
నాకు ఫోన్ ఎందుకు చేసినావు
నీకు ఎవడు చేసింది అన్న?
నిన్న?
నేను చేసిందా ఫస్ట్?
నాకెవడు చేసిండు?
నేను మాట్లాడినా నీతోని?
ఎవడు మాట్లాడిండు?
ఎవడు మాట్లాడి నీకు తెలియదా? నీకు ఆ రికార్డ్ లేదా?
తర్వాత నువ్వెందుకు మాట్లాడినావు?
నువ్వు ఎట్లా అన్నా? నువ్వు నా పేరు తీసినావు, నువ్వు నా పేరు తీసిన తర్వాత నేను నీతో మాట్లాడినా, లేకపోతే నువ్వు అన్నా నీతో నాకేం సంబంధం?
అరే నీకు నేను ఫోన్ చేయలే కదా.
ఏ రోజన్నా నీకు ఫోన్ చేసినా అదే గా శంకర్ విషయంలో ఫోన్ చేసినా అన్న గిట్ల అయింది మరి నన్ను గిట్లా కొట్టిరు అన్నా, అదే గా శంకర్ నన్ను కొట్టినా నీకు ఫోన్ చేసినా, ఫోన్ చేసి చెప్పినా?
నువ్వే అరే నువ్వెవడు? అరే నేను ఆయన ఫోన్ మాట్లాడినప్పుడు నువ్వెవడు? నువ్వే అరే నువ్వెవడు నాకు ఆ ఫోన్ తీసుకొని మాట్లాడా? నేను మాట్లాడే మాట్లాడతాను.
నువ్వు నువ్వెవ్వని మరి నన్ను నన్ను తిట్టడానికి నువ్వెవ్వనివి?
అరే గాజ్ శంకర్ గారు నా తమ్ముడు కాబట్టి నేను తిట్టినా.
అరే నా ఓడు కాబట్టి నన్ను తీసుకుపోయింది కాబట్టి నిన్ను కూడా చేయనా మరి అదే భూమి పంచాయతీ కాడికి మరి అయిపోయా అంటే నువ్వు ఎట్లా తిడతావు మరి నన్ను?
ఏడికి అయిపోయా మరి నేను కూడా తిట్టినా కదా. అరే ఇప్పుడు నిన్న రమ్మంటే కాదు కాదు నిన్న రమ్మంటే నేను వచ్చిన, ఇవాళ ఉండమంటే నేను ఉన్నా.
అన్నా చెప్పు అన్నా, నువ్వు మళ్ళీ ఎక్కడికో పోకన్నా, నువ్వు మళ్ళీ ఎక్కడికో పోకు. నిన్నటి విషయానికి నేను అత్తా, నిన్నటి విషయానికి క్లారిటీ కూడా నేను నీకు ఇత్తా.
సరే ఎఫ్సిఐ వచ్చినా కదా.
నువ్వు మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయ్యకు, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు.
చెప్పు.
అదే వెంకటేష్ అన్న ఉన్నాడు అన్న, వెంకటేష్ అన్న కూడా నేను తప్పైందని చెప్పిన, సేమ్ కన్నులు అన్న ఎట్లున్నాయి అట్లా వార్త నేను అని కూడా చెప్పిన.
ఉమ్, ఉమ్,
ఇంకో మాట కూడా చెప్పిన, అన్న నాకు తెలియక వచ్చిన అది అని కూడా చెప్పిన.
ఉమ్.
అన్న నన్ను కొట్టవలసిన అవసరం ఏందని గాశంకర్ ఆయనకి ఏం అవసరం అని కొడితే వెంకటేష్ అన్న కొట్టాలి. సరే నువ్వు అంటాను గాశంకర్ నా తమ్ముడు అని వచ్చిన అంటాను. ఆ రోజు గాశంకర్ లేడు, ఆ అన్నున్నాడు, వెంకటేష్ అన్నున్నాడు. నేను బీకినప్పుడు ఆ వెంకటేష్ అన్న అన్నా సరే మీరు అందరు ఒకటి కావచ్చు, నేను అది కూడా చెప్తాను నేను, నా తప్పు ఉందా మరల్లా ఉంటే గుద్దలు అన్న, నేను నన్ను ఒక్కడిని నా ఒక్కడిని కొడతావు అన్న, నువ్వు ఇరవై మందిని కొట్టాలని గుద్దలు దమ్ముంటే అర్థమవుతుందా?
అరే ఎవడు ఉంటే ఇందిరా భయ్ నువ్వు. ఉమ్, ఉమ్.
నిన్న అంటలేను, నిన్న అంటలేను అన్నా, నిన్న అంటలేను, నిన్న అంటలేను.
అందుకే గుద్దల దమ్ము లేక నేను ఒక్కరిని కొట్టిండ్రా.
నేను నిన్న అన్నట్టు నువ్వు చంపేస్తావు, నన్ను తలుచుకుంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చంపేస్తావు. నీకు అంతా గుద్దలు దమ్ముంది, నీకు అంతా సర్కిల్ ఉన్నాయి, నీకు వెయ్యి మంది ఉన్నారు. కాకపోతే నేనేమంటానో తెలుసా, నేను కూడా పిచ్చి లంజ కొడుకునే, నేను కూడా పెట్టుకుంటా, బరాబరు పెట్టుకుంటా.
ఉమ్.
ఎందుకంటే నా తప్పు లేదు. నా తప్పు ఉంటే బ్యాంచేత్ నువ్వు నన్ను దేనికంటే దానికి నీ దగ్గరకు వచ్చి నేను నిలబడి నా తలకాయ తీసుకుంటా డైరెక్ట్. నువ్వు వేడికి రమ్మంటావు చెప్పు.
సరే నాకు అవన్నీ పాత విషయాలు వద్దు.
ఆ పాత విషయాల నుంచే అనేది వచ్చింది మరి అంత ఎక్కడి నుంచి ఎవరి మరి నువ్వు ఎవరివి అన్నా?
అరే నువ్వు పోయినందుకు ఆడుకొట్టిండు ఆడుకో, నువ్వు ఇచ్చుకో.
మళ్ళా తిట్టకు
నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నీ అమ్మని కొని నిన్న నేను ఎఫ్సిఐ రమ్మంటే వచ్చిన.
అన్నా, అన్నా నువ్వు మళ్ళా అమ్మ గిమ్మ అనకన్నా ప్లీజ్ అన్నా, అన్నా అన్నా మరి నేను కూడా అనాల్సి వస్తా అన్నా ప్లీజ్ అన్నా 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 బరాబర్ గుర్తు పెట్టుకుంటా, బరాబర్ గుర్తు పెట్టుకుంటా.
అరే అంటారా, నిన్న ఎఫ్సిఐ రమ్మంటే వచ్చినప్పుడు కలవాలి కదా అనరా. అరే నువ్వు వంద అన్నావు. అరే అన్నదానికి ప్రతి దానికి నా దగ్గర ఉంటదిరా. నరాలు నరాలు కొత్త గుర్తుపెట్టుకో, నువ్వు మర్చిపో. నువ్వు ఇంద్రా, నేను కత్తితో అసలే చంపా రంపెముంటా చూడు, చెక్కలు కోసేది గవిడితో నరాలు కోసి చంపుతా.
ఎవ్వని తలకాయ ఎవ్వని తలకాయ ఎగుతుందో చూసుకుందాం, అర్థమవుతుందా?
నువ్వు విత్ రికార్డ్ చేసుకో. నేను చెప్పుతాను రా, నేను నీ కోసం నేను ఏమంటాను రా, ఇప్పుడు నీకు నేను అదే విషయం చెప్తానా.
నీ తలకాయ ఎగుతుందో నా తలకాయ ఎగుతుందో చూసుకుందాం.
నిన్న రమ్మంటే గోదావరికి అని వచ్చిన, ఇప్పుడు రమ్మంటే పచ్చునూరు వచ్చినా, నీ ఇంటి ముందటున్నా. నువ్వు మొగోనివే కదా, ఒక్కనికే పుట్టినావు కదా, అడ్రస్ చెప్పినావు కదా.
నేను మొగోన్నే, నిన్ను చంపేది నేనే. ఇను, నిన్ను మొగోన్నే, నిన్ను చంపేది నేనే, నువ్వు చంపేది నన్నే, చూసుకుందాం ఓకేనా?
ఉమ్, ఉమ్. అడ్రస్ చెప్పురా.
అడ్రస్ అన్న నేనేం చెప్పినా నీకు అడ్రస్ అవసరం లేదు. నేనేం చెప్తాన్నా, గింతకంటే మంచిగా ఎవడు చెప్పాను నీకు, గిట్లా ఫోన్ మాట్లాడుకుంటే ఎవడు చెప్పాను నీకు, గిట్లా డైరెక్ట్ డేర్ ఎవడు చెప్పాను నీకు, అది కూడా చెప్తానా నేను.
అరే లంజోడుకమని ఫోన్ ఎందుకు చేసినావు నాకు? ఉమ్.
ఏం చెప్తానా తెలుసా, నేను నీకు దొరికిన రోజు నువ్వు నన్ను చంపే అని చెప్తానా, నువ్వు నాకు దొరికిన రోజు నేను నిన్ను చంపేస్తా అని చెప్తానా, గంతే.
సరే ఇంతకుముందు నాకు ఫోన్ ఎందుకు చేసినావు? సరే ఫోన్ ఎందుకు చేసినావు నాకు?
సరే నేను నువ్వు చంపిన తర్వాత నేను చస్తానా, లేకపోతే నువ్వు నన్ను చంపిన తర్వాత నువ్వు చస్తావా అనేది తర్వాత ముచ్చట, అది కూడా చెప్తానా.
నాకు నాకు కాల్ ఎందుకు చేసినావు ఇంతకు ముందు అంటున్నా.
ఎవరు
నువ్వు ఏడున్నావు పచ్చునూరు, నా ఈ అడ్రస్ నాకు కావాలి కదా అని అడిగినావు కదా.
ఫస్ట్ నీకు ఎవరు ఫోన్ చేసిర్రు?
నాకెవడు చేసిండు అంతో మాట్లాడినది అయిపోయింది,
మరి ఎవరు నువ్వు మాట్లాడుకున్నావా అన్న?
అయిపోయింది అంతోని.
మరి ప్రశాంత్ గాని దావదే ఇవదే ఎట్లా అన్నావు నువ్వు, ఎందుకు అంటావు?
అరే నేను చెప్పుతాను గారా, ఇప్పటికి కూడా నేను సా ముచ్చట చెప్పు.
ఏ నువ్వు సావా రంపంతో పోతావా? డైరెక్ట్ నిలువులో నిలబెట్టి యాభై లీటర్లు కాదు పెట్రోల్ బంక్ లో తీసుకుపోయి డైరెక్ట్ సప్లై పెట్రోల్ బంక్ కొని దానిలో పోసి వాళ్ళు నేను సిద్ధమే నీతో, అర్థమవుతుందా? ఏదో పానాలకు భయపడి నీకేదో నాకు ఎవ్వరు లేరు కాబట్టి నా అవ్వ నా అయ్యని తిట్టకు.
కానీ మొగోని లెక్క అడ్రస్ చెప్పురా, నీకు అవ్వలేదు అయ్యలేదు గారా.
నా అవ్వయ్య ఏమన్నా నా తప్పు చేస్తే నీ మరి నేను అనద్దు, నేను అంటే బాధపడతావు.
బాధ కాదురా, నేనేమంటానా, శిలం పడ్డ రంపంతో నిన్ను కొయ్యపోతే
బాధ కాదు, బాధ కాదు, నువ్వు బాధపడేటోళ్ళు అసలే కాదు. నీది నీది బాధపడే మనసు అసలే కాదు, నీది బాధపడే మనసు అస్సలే కాదు, నీది బాధపడే మనసు అస్సలే కాదు.
నేను నిన్ను నువ్వు నా చేతికి దొరికినాడు
ఆ
నేను ఆ కథ నీకు బాధపడే మనసు బాధపడని మనసు ప్రతిదీ విత్ రికార్డ్ నువ్వు
అన్నా నేను ఏం చెప్తున్నా తెలుసా, బాధపడుడు బాధ పెట్టుడు గవన్నీ కాదు, డైరెక్ట్ చంపేసుకుందాం అంటన్నా, వింటున్నావా?
చెప్పు.
నువ్వా నేనా అంటానా, గంతే ఉంటానా అన్న?
సరే కానీ ఓకే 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 రైట్. నేను అది ఇన్రా పిల్లగా, ఇవరక కాల్ చేసి వస్తున్నా అన్నావుగా అన్నందుకు నేను ఫోన్ చేసిన.
రైట్ రైట్ చెప్పన్నా అన్నా, బరాబర్ నీ దగ్గరికి వస్తా అన్న. మన ఇద్దరం చంపుకున్నాం అంటే అర్థం చేసుకో, నేను స్కెచ్ చేసుకుంటానే ఉంటా, నువ్వు నాకు స్కెచ్ చేసుకుంటానే ఉంటావు అంతే.
నీకు అర్థం కాలే నేను మాట్లాడ అరే స్కెచ్లు గిచ్చులు కాదు, నేనేమన్నా
అన్నా నీది బర అన్నా నేను వేసుకోలే అన్న, నువ్వు నాకు ఎట్లా దొరుకుతావు? లేకపోతే అట్టిగా దొరుకుతావా? ఇప్పుడు నేను నేను రమ్మన్న కాడికి వస్తావన్నా, నీ దగ్గర వంద మంది ఉన్నారన్నా, వెయ్యి మంది ఉన్నారు నీ దగ్గర, నా దగ్గర లేరన్నా, అర్థమవుతుంది?
నేను అట్టిగా దొరకుడు కాదురా. ఇప్పుడు నువ్వు నాకు
నా దగ్గర నమ్మున్నది, నా దగ్గర నమ్మున్నది, నా తప్పు లేదు.
లేకపోతే కాల్ చేయొద్దు కదా.
కాకపోతే నాకు అది కాదంటే నడవదన్నా, నువ్వు తప్పు లేని ఎవరిని పడతా అన్నా చేస్తా అంటే నడవే కదా.
అరే నాకు అది కాదు, నువ్వు నాకు కాల్ చేయొద్దు కదా.
నువ్వు బయట బాయి కావచ్చు, నాకు కాదు కదా.
అరే నాకు కాల్ చేయొద్దు కదా, నాకు ఫోన్ చేయొద్దు కదా నువ్వు.
ఆ అన్నా నేను చెప్పేది నువ్వు నీకు ఫోన్ చేసిన నువ్వు డైరెక్ట్, అర్థమవుతుందా?
అరే నువ్వు ఇంతకు ముందు చేసినావు కదరా మళ్ళా ఇంతకు ముందు?
ఎవడు ఎవరు ఫస్ట్ నీకు ఫోన్ చేసింది? ఎవరు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నువ్వు ఏమని మాట్లాడినావు నా గురించి?
అరే అని ముచ్చటి
నా గురించి మాట్లాడితేనే కదా నేను నీకు ఫోన్ చేసింది.
నేను ఆడు దొరికినప్పుడు చూసుకుంటా శివ, పక్కకు పెట్టు అన్న.
ఆ అంటావు, నువ్వు ఎట్లా అంటావు మరి? చూసుకుంటా నువ్వు ఎట్లా అంటావు? నేను నువ్వు నా దగ్గరికి వస్తా అని చెప్పినా నేను, నువ్వు ఎట్లా అంటావు అట్లా?
ఇప్పుడు నేను నేనేమన్నా శివకు ఆడు దొరికినప్పుడు చూసుకుంటా,
చూసుకో మరి, చూసుకో. అదే నేనేమంటానన్నా, నువ్వు శివన్నతో ఏం చెప్పినావు నేనే అదే అంటానా, దానికే రిప్లై ఇస్తానా.
నువ్వు అది అనలేదు కదా, నువ్వు ఎక్కడున్నావో నీ దగ్గరకు
ఇప్పుడు నువ్వు అట్లా అన్నా, నువ్వే ఒప్పుకున్నావు, ఒప్పుకున్నది కూడా నువ్వే అన్నా. చెప్పు, నువ్వు ఇప్పుడు ఒప్పుకున్నావు ఒప్పుకోలే శివ విడిచిపెట్టేసే వాళ్ళు దొరికిన రోజు నేను చూసుకుంటా ప్రశాంత్ గారిని చంపేస్తా సంథింగ్ సంథింగ్ ఏదో అయితే అన్నావు కదా.
రైట్ అన్న అయిపోయింది కదా.
ఆ అట్లా అన్నావు కాబట్టి నేను నీకు ఫోన్ చేసిన కదా.
ఆ చేసేయమన్నావు.
నువ్వు ఏ పాటి చంపుతావు అనే కదా నేను నీకు ఇప్పుడు ఫోన్ చేసింది.
అరే నువ్వు చేసేయమన్నావు అంటే
నీవు ఉన్న దగ్గరికి నేను అత్తా అన్నా అంటే అర్థం చేసుకో, నువ్వు ఉన్న దగ్గరికి నేను అత్తా అన్నా.
నీ అమ్మ నువ్వు నా దగ్గరికి ఇప్పుడు వస్తా అంటే ఫోన్ చేసిన.
అన్నా మళ్ళా మళ్ళా అన్నా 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 నేను చెప్పేది నువ్వు నువ్వు ఇంట్లో తిట్టి నన్ను రెచ్చగొడమని చూడకు. నేను మళ్ళా
అరే నా కూడా కాదురా, నీ అవ్వ గోరి పెడతారే పొద్దుగాల నీ రోజు తెచ్చుకో, నువ్వు నాకు ఫోన్ చెయ్యకు అంటానా.
అన్నా అన్నా నేను చెప్ప అన్నా నువ్వు కరెక్ట్ నిజంగా నువ్వు అదే అయితే నువ్వు అట్లా మాట్లాడవు అన్నా. ఇక్కడ ఉంటే నువ్వు అట్లా మాట్లాడవు
అరే నేను చూపెడతా. అరే అరే ప్రశాంత్ గా నువ్వు నాకు ఫోన్ చేయకు ఇంకొకసారి.
అన్నా. నీకు బరాబర్ ఫోన్ చేస్తా, అర్థమవుతుందా?
అరే నువ్వు ఫోన్ చేస్తే అడ్రస్ చెప్పు.
నువ్వు నాకు ఇప్పుడు ఫోన్ చేసింది నువ్వు.
అరే నువ్వు ఇవ్వరు దాకా వస్తానా అంటే వెయిట్ చేస్తాను రా.
ఏహే అచ్చుడే బరాబర్ అచ్చుడే నీ దగ్గరికి, వింటున్నావా?
అరే నువ్వు ఒక్కనికే మీ అయ్యకు ఉడితే నువ్వు నాకు అడ్రస్ చెప్పు, అడ్రస్ చెప్పురా.
నా అయ్యకు నేను బరాబర్ పుట్టినా, నువ్వన్నా బతకాలే నేనన్నా బతకాలే, చూసుకుందాం, అర్థమవుతుందా?
నేను పచ్చునూరు నా ఇంట్లో ఉన్నా.
ఏహే నీ పచ్చినూరు ఇంట్లో కాదు, నువ్వు ఏ నన్ను నీ దిక్కున కాడుండు, నువ్వు ఎక్కడ నన్ను ఉండు, రెండు తెలుగు రాష్ట్రాల.